ఫ్యాన్స్ కలుస్తారు, ఫ్యాన్స్ కలుస్తారంటే సరే కలుద్దాం అరేంజ్ చేయండి అంటే ఈరోజు పొద్దున ఎక్కడో అరేంజ్ చేశారు. ఒక రెండు వందల రెండు వేల మన బాయ్స్ గర్ల్స్ వచ్చి కలిసిండ్రు. అసలు వాళ్ళని కలిస్తే ఈరోజు మార్నింగ్ ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల లవ్ you నా, love you bro, love you Vijju, love you Chinnu. ఈ ఒక్క రోజు ఒక పదిహేను వందల I love you నేనంట. ఒక వెయ్యి అన్నా మనం కొడుతున్నామన్నా, అన్నా మనం కొట్టాలన్నా, అన్న ఈసారి మనం కొడుతున్నామన్నా, అన్న మనం టాప్లో కూర్చుంటున్నామన్నా. నువ్వు కొడుతున్నావు కాదు, మనం కొడుతున్నాం. అసలు నా- నాకు ఎట్లా అనిపించిందంటే, అరే వీళ్ళు మీ ఓట్ని చేసేసుకున్నారు, మావాడ మావాడు అనుకుంటేనే మనం కొడతాం, మనం కొడుతున్నాం అంటే నేను ఎన్నో వీడియోలు చూస్తా, ఎంతో మంది బామ్మలు వాళ్ళ గ్రాండ్ సన్లను చూసి దీవిస్తుంటారు, ఎంతో మంది అమ్మలు వాళ్ళ కొడుకుల నాకు ఆశీస్సులు పంపిస్తుంటారు. మీరేమో అన్న అని, బ్రో అని, విజ్జు అని ప్రేమిస్తూనే ఉంటారు. నా సినిమా నడవాలని మొక్కుకుంటారు. ఒక అతను కుమ్మేలా వెళ్ళి నా పోస్టర్ తీసుకొని నీళ్ళల్లో దిగి అన్న సినిమా నడవాలని. డార్లింగ్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ హిట్ కొట్టిన రోజు నేను కలుస్తా.